ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఈ 2025 2026 సంవత్సరంలో మార్కెట్లో ఈ పత్తికి ధర ఏ విధంగా ఉంటుంది అంటే, ఇప్పుడున్న ధరలు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో ఇంకా మార్కెట్లో ఈ ధరలు స్థిరంగా ఉంటాయా, పెరిగే అవకాశం ఉందా, ఇంకా తగ్గే అవకాశం ఉందా అనే సమాచారం తెలుసుకుంటాము. ఇంకొక అది బ్యాడ్ న్యూస్ అన్న అనుకోవచ్చు, గుడ్ న్యూస్ అన్న అనుకోవచ్చు. మనము ఇంతకుముందు వేరే దేశాల నుంచి పత్తి దిగుమతి చేసుకుంటే భారతదేశము 11% సుంకాన్ని విధించేది. ఆ సుంకాన్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము ఎత్తివేయడం అయితే జరిగింది. ఆ సుంకము అంటే సుంకం లేకుండా డిసెంబర్ 31, 2025 వరకు పత్తి దిగుమతి చేసుకోవచ్చు అనమాట. దానివల్ల లాభమా నష్టమా అనే సమాచారం కూడా తెలుసుకుంటాము. ముఖ్యంగా ఫస్ట్ టైం నేను కెమెరా ముందు వచ్చి వీడియోస్ చేస్తున్నాను, ఎందుకంటే ఇలాంటి సమాచారము రైతులకు చేరవేస్తే మేలు. నేను ఒకనే తెలుసుకోవడం కంటే మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఇంకా డైరెక్ట్గా ఫేస్తో చేస్తున్నాను. ఫస్ట్ టైం మీ ముందుకు ఈ విలేజ్ గురు ఛానల్లో ఫేస్తో వీడియో చేస్తున్నాను. ఏమైనా పొరపాటు ఉంటే కాస్త సరిదిద్దుకోండి. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి, ఫేస్తో వీడియో చేయడానికి వచ్చేసి ఇది వచ్చేసి మా తోట ఇక్కడ చూస్తున్నది. మేము ఒక 4.5 ఎకర్స్ పత్తి వేసామన్నమాట ఈ సంవత్సరం. ప్రస్తుతానికైతే కాపు చాలా బాగుంది, పూత కాయ కూడా బాగా నిలబడింది, సంతోషం. నాకు కూడా ఉత్సాహం ఉంటుందన్నమాట. ఈ సంవత్సరము మార్కెట్లో పత్తి ధరలు ఏ విధంగా ఉంటాయి, పెరిగే అవకాశం ఉందా, తగ్గే అవకాశం ఉందా తెలుసుకోవాలని నేను చాలా దగ్గర సెర్చ్ చేసినాను, చాలా ఆర్టికల్స్లో కూడా చదివాను. ఆ మొత్తం సమాచారం మీతో షేర్ చేసుకుంటాను. ఒకసారి మీరు కూడా ఆలోచించండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. నేను చెప్పే ఈ సమాచారం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. Thank you. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఒక్కొక్క పాయింట్ మాట్లాడుకుందాము. 2024 2025 సంవత్సరంలో మనము ఎగుమతి చేసింది ఎంత? అప్రాక్సిమేట్గా మనకు కొన్ని అంచనాల ప్రకారము 16 నుంచి 17 లక్షల బేళ్లు మనం ఎగుమతి చేసామన్నమాట. ఒక బేలు వచ్చేసి 170 కేజీలు. మనము అప్రాక్సిమేట్గా 16 నుంచి 18 లక్షల బేళ్లు ఎగుమతి చేశాము. అది దిగుమతి ఎంత ఉంది? అప్రాక్సిమేట్గా అంచనా ప్రకారము కొన్ని ఇచ్చిన సర్వే ప్రకారము 28 నుంచి 38 లక్షల బేళ్ల వరకు దిగుమతి చేసుకుంటున్నాము. ఎంత? 28 లక్షల నుంచి 38 లక్షల బేళ్ల వరకు మనం దిగుమతి చేసుకుంటున్నాము. ఈ దిగుమతి చేసుకునే సమయంలో ఇప్పుడు ఉన్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము ఇంతకుముందు 11% అంటే 11% సుంకం ఉన్నదనమాట. ఈ సుంకాన్ని ఎత్తివేసింది. 2025 2026 సంవత్సరానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము మనకు పత్తిపై ఉన్న 11% సుంకాన్ని ఎత్తివేయడం అయితే జరిగింది. ఈ సుంకాన్ని ఎత్తివేయడం వల్ల ఏం జరుగుతుంది? ముఖ్యంగా బడా బడా వ్యాపారస్తులు, కొంచెం వ్యాపారస్తులు, టెక్స్టైల్ వీళ్ళు కొన్ని పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు ఏం చేస్తారు, ఎలాగో 11% ఎత్తివేయడం వల్ల ఇప్పుడు వాళ్ళకు ఈ సుంకం అనేది ఉండదు. లేకపోవడం వల్ల ఏం జరుగుతుంది, 11% ఉన్న సుంకాన్ని ఎత్తివేయడం వల్ల ముఖ్యంగా మనకి అది లాభమా నష్టమా అనేది నేను చెప్పను, ఒకసారి మీరే అర్థం చేసుకోండి. A1 quality ఉన్న పత్తిని ఇప్పుడు కొన్ని మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద కంపెనీలు దిగుమతి చేసుకోవడం అయితే జరుగుతూ ఉంది. ఈ దిగుమతి చేసుకోవడం వల్ల మనలాంటి చిన్న చిన్న రైతుల మీద కాస్త భారం అనేది పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా Patti dhara అనేది కాన్స్టెంట్గా ఉంటే సంతోషమే, పెరిగినా సంతోషమే. ఏమంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మనకు మద్దతు ధర ప్రకటించడం అయితే జరిగింది, దానివల్ల గుడ్ న్యూస్. ఇప్పుడు ఈ సుంకాన్ని తీసేయడం వల్ల ఒక రకంగా మనకు బ్యాడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఈ సుంకం తీసేయడం వల్ల మనకు పత్తి అంత క్వాలిటీగా, అంటే విదేశాల నుంచి వస్తున్న పత్తి కంటే మన పత్తి కాస్త తక్కువ క్వాలిటీనే ఉంటుంది. అందుకోసం చాలామంది ఇప్పుడు ఈ 11% GST ఎత్తడం, 11% సుంకాన్ని ఎత్తివేయడం వల్ల అక్కడ నుంచి పెద్ద పెద్ద కంపెనీలు పత్తిని దిగుమతి చేసుకోవడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకొక విషయము అదొకటి, ఎక్కువగా పత్తి పండించే రాష్ట్రాలు వచ్చేసి మహారాష్ట్ర, గుజరాత్, అదేవిధంగా మనకి రాజస్థాన్, మధ్యప్రదేశ్, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్. ముఖ్యంగా ఈ టాప్ 10లో ఉన్న రాష్ట్రాలు వచ్చేసి ఈ ఐదు చెప్పుకున్న ఈ ఐదు వచ్చేసి టాప్ 5లో ఉన్నాయి. అందులో ముఖ్యంగా మనకు ఉత్తర భారతదేశంలో ఈ సంవత్సరము భారీగా వర్షాలు నమోదవడం అయితే జరిగింది. ఇక్కడ పంజాబ్ కావచ్చు, అదేవిధంగా మహారాష్ట్ర సైడ్ కానీ, గుజరాత్ ఈ ప్రాంతాలలో కూడా మంచి వర్షాలు నమోదవడం అయితే, భారీ వర్షాలు నమోదవడం అయితే చూశాము. దానివల్ల మనకు ఏమన్నా కాస్త అక్కడ
పత్తిలో క్వాలిటీ తగ్గితే మనకు
పత్తికి డిమాండ్ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకు ఉండాల్సిన పత్తి కంటే ఇంకా పూర్తిగా డౌన్ అయిపోతే ఏమవుతుంది, అక్కడ డిమాండ్ పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. అక్కడ అధిక వర్షాలు పడడం వల్ల కొన్ని పంటలు నాశనం అవడం అయితే జరిగింది. రాష్ట్రాల్లో ముఖ్యంగా తెలంగాణలో కూడా భారీ వర్షాలు నమోదవడం అయితే చూశాము. వాళ్ళకు కూడా పంట నష్టం జరిగింది. కొంతమందికి అయితే పంట బాగానే ఉంది, వాళ్ళంటి వాళ్ళకు కొంచెము ఈ సంవత్సరంలో ధరలు స్థిరంగా ఉండే అవకాశమే కనిపిస్తూ ఉంది. కొన్ని అంచనాల ప్రకారం కూడా, కొన్ని నేను చదివిన కొన్ని ఆర్టికల్ ప్రకారము ధరలు తగ్గే అవకాశం అయితే లేదు. అలాగని పెరిగే అవకాశం ఉందా అంటే అలాగని పెరిగే అవకాశం కూడా లేదు. ఇప్పుడు ఏ విధంగా అయితే ధరలు కొనసాగుతున్నాయో అవే ధరలు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా మనకు 2024 2025 సంవత్సరానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము మనకు
మధ్యస్థ పత్తికి ఒక క్వింటం వచ్చేసి 7,121 రూపాయలు ప్రకటించింది. అదేవిధంగా 2025 2026 సంవత్సరానికి 7,710 రూపాయలు పెంచడం అయితే జరిగింది. మొత్తానికి 2024-25 సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరము 589 రూపాయలు పెరగడం అయితే జరిగింది మధ్యస్థ పత్తికి. అదేవిధంగా పొడుపు గింజ పత్తికి 2024 2025 సంవత్సరంలో 7,521 రూపాయలు ఉండింది. ఈ సంవత్సరం అంటే 2025 2026 సంవత్సరానికి 8,110 రూపాయలు పెంచడం అయితే జరిగింది. మొత్తానికి పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే మనకు 589 రూపాయలు ధర పెరగడం అయితే జరిగింది.
ఈ ధరని మనము మార్కెట్లో అమ్మితే ఇప్పుడు మనం ఎంత పోతుంది, మినిమం ఒక 4,000 నుంచి మ్యాక్సిమం ఇప్పుడున్న ధరలు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ధరలు వచ్చేసి వేల నుంచి మొదలుకొని తక్కువ ధర, ఎక్కువ ధర అంటే గరిష్ట ధర వచ్చేసి 7,500, 7,600, 8,000 వరకు పలు మార్కెట్లో ధరలు పోవడం అయితే జరుగుతుంది. ఈ ధరలు ఇంకా రానున్న రోజుల్లో ఏ విధంగా ఉంటాయో తెలియదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వము మద్దతు ధర ప్రకటించింది అనుకున్నాము. ఈ మద్దతు ధర అనేది మీరు మార్కెట్లోకి వెళ్తే వ్యాపారస్తులు వాళ్ళ ధరలు వాళ్ళు నిర్ణయించుకుంటారు. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మనము ప్రభుత్వానికి అమ్మితేనే ఈ ధర అనమాట. ఏ విధంగా అమ్మాలి అంటే మనం ఇంతకుముందు రైతు భరోసా కేంద్రాల్లో కానీ
అగ్రికల్చర్ ఆఫీస్లో కానీ మనం కూడా స్వయంగా కూడా అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో
అనమాట. రైతుకు సంబంధించిన ఆఫీసులలో మనము రిజిస్ట్రేషన్ చేసుకుని ఉండాలి, లేదా మీ సేవలో కూడా రిజిస్ట్రేషన్ చేసుకుని ఉంటే మేము ఈ ఖరీఫ్ సీజన్కి ఈ విధమైన పంట వేసాము, ఈ విధంగా ఇన్ని ఎకరాలు వేసాము అనేసి మనం గిన రిజిస్ట్రేషన్ చేసుకుంటే మనకు ఒక మన ఫోన్ నెంబర్కి లింక్ అయి ఉంటుంది, ఆధార్ కార్డుకి లింక్ అయి ఉంటుంది. మన పంట అమ్మే టయానికి ఇదే ఆధార్ కార్డు తీసుకొని మనము
CCI కేంద్రాలు ఉంటాయి. Cotton corporation of India కొన్ని వ్యవసాయ మార్కెట్లో మాత్రమే ఈ కేంద్రాలను పెట్టుంటారు.
కొన్ని మార్కెట్లలో ధరలు కొన్ని మార్కెట్లలో మాత్రమే కొంటారు. అక్కడికి వెళ్ళి మనం ఇస్తే ఈ విధమైన ధరలు మీకు అందే అవకాశం అయితే ఉంది.
8,110 రూపాయలు మంచి పత్తి, A1 quality పత్తి ఉంటే.
అదేవిధంగా నార్మల్ పత్తి అయితే 7,521 రూపాయలు ధరలు నిర్ణయించారు. ఇది మామూలుగా మనం ఒకవేళ అమ్మాలి అనుకుంటే ప్రాసెస్. అదేవిధంగా మనకు ధరలు పెరిగే అవకాశము తక్కువగా ఉంది, అలా అని తగ్గే అవకాశం కూడా తక్కువనే ఉంది. ఈ తటస్థంగా ఇప్పుడున్న ధరలు కొనసాగిన రైతులకు మేలే. ఇప్పుడున్న ధరలు నేను కాస్త తడిబడి చెప్పిండొచ్చు, అక్కడక్కడ కొన్ని మిస్టేక్స్ అయినా అయి ఉండొచ్చు. మీకు పూర్తిగా ఒకవేళ నేను చెప్పే విధానంలో ఏమన్నా పొరపాటు జరిగి ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. మీకు పూర్తిగా నేను అంటే ఇప్పుడు కొంచెం అనేది ఆ ఫియర్ అనేది ఉంటుంది కదా, ఆ హడావిడిలోనే కొంచెం అక్కడక్కడ మిస్టేక్ అయ్యి దాదాపుగా నేను కరెక్ట్ చెప్పానని అనుకుంటున్నాను. ఈ మిస్టేక్లో ఏమైనా జరిగి ఉండొచ్చు, ఏమైనా మిస్టేక్ అయి ఉంటే మెసేజ్ చేయండి. మీకు పూర్తి సమాచారం అయితే ఈ పత్తి గురించి నేను మీకు అందజేస్తాను. ఈ ధరలు ఏ విధంగా ఉంటాయి, ఏం కథ అనే పూర్తి సమాచారం అయితే ఇస్తారన్నమాట. ఎందుకంటే మేము కూడా సుమారుగా ఒక 4.5 ఎకరాల దాకా పత్తి వేసాము ఈ సంవత్సరం. నాకు కూడా ఒక ఉత్సాహం అనేది ఉంటుంది కదా, పత్తి ధరలు ఏ విధంగా ఉంటాయి, పెరిగితే మేలు, ఏ విధంగా ఉంటాయని తెలుసుకోవాలనే ఆశ ఉంటుంది. నేను ప్రతి దగ్గర ఒక కొన్ని ఆర్టికల్స్ ఆన్లైన్లో సెర్చ్ చేయడము, కొన్ని దగ్గర అన్నీ సెర్చ్ చేసి గ్యాదర్ చేసిన తర్వాత ఒక ఫైనల్ అవుట్పుట్ అనేది ఉంటుంది కదా, దాన్ని మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇది మనకు పత్తి ధర పెరుగుతుందా లేదా అనేది మీరే ఇంకా డిసైడ్ అయిపోవచ్చు. ఈ సంవత్సరము మార్కెట్లో CCI Patti dhara ఎంత ఉంది అంటే 2024, 2025, 2026 సంవత్సరానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మార్కెట్లో పత్తి ధర ఎంత పెంచింది అనే పూర్తి సమాచారం మీకు అందించారని అనుకుంటున్నాను. ఇంకా పత్తి గురించి ఏమైనా తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీకు రిప్లై చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తాను. ఇంకా వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలన్నా, లేకుంటే మార్కెట్లో ఈ పత్తి గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకున్నా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఈ వీడియో చాలా ల్యాగ్ అయింది.
అవసరమైన వాళ్ళు అయితే ఈ చివరి వరకు చూసినారు, మీకు ఇన్ఫర్మేషన్ తప్పకుండా అందిందని అనుకుంటున్నాను. ఇంకా దీని గురించి రాబోయే కాలంలో కూడా ఖచ్చితంగా మనకు అప్డేట్ న్యూస్లో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇంకా ఏమన్నా పత్తి గురించి ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. టచ్లో ఉండండి, మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఇప్పటికప్పుడు సమాచారం తెలుసుకోండి. Thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you. ఈ సంవత్సరం 2025 2026 సంవత్సరంలో పత్తి ధర పెరగాలనే ఆశిద్దాం. ప్రస్తుతానికైతే మా తోట ఒకసారి చూడండి. అక్కడ వచ్చేసి మా మామిడి తోట. Okay, thank you for watching this video.